గిరిజన తెగలతో అలరారే బొలీవియా ప్రకృతి అందానికి పెట్టింది పేరు. గ్రామీణ ప్రాంతాల్లోనే కాక ఆధునికీకరణ ఉన్న పట్టణాల్లోనూ గిరిజన సంప్రదాయాలదే హవా. నవీన పోకడలకు దూరంగా ఉండే బొలీవియన్లలో సృజనాత్మకత మాత్రం అధికమే. అందుకే తమ కళలకు ప్రాచుర్యం లభించాలన్న ఉద్దేశంతో ఎల్ ఆల్టో సిటీలో అవుటర్ డోర్ మ్యూజియం ఏర్పాటు చేసుకున్నారు. ఆరు బయట రహదారులపై ఏర్పాటైన మ్యూజియం స్థానికులను విపరీతంగా ఆకట్టుకుంటోంది. స్థానిక కళాకారులంతా తీర్చిదిద్దిన శిల్పాలు, చిత్రాలను చిన్నా పెద్ద సంభ్రమాశ్చర్యాలతో తిలకిస్తున్నారు. బొలీవియా గిరిజన సంస్కృతిని ప్రపంచానికి చాటి చెప్పడంతో పాటు స్థానిక కళాకారులను ప్రోత్సహించడంలో భాగంగానే ప్రపంచ బ్యాంక్ ఆర్టే జోవెన్ పేరుతో అవుట్డోర్ మ్యూజియం ప్రదర్శన చేపట్టింది. ఈ ప్రదర్శనలో పాల్గొన్న చిత్రాల్లో బెస్ట్ పెయింట్స్ ను ఎంపిక చేసి బహుమతులు కూడా అందించింది. యువత చేతిలో రూపుదిద్దుకున్న చిత్రాలు విదేశీయులను ఆకట్టుకుంటున్నాయి. అవుట్డోర్లో మ్యూజియం ఏర్పాటు కాన్సెప్ట్ వారిని అలరించింది. ఇక కట్టిపడేస్తున్న వివిధ థీమ్స్లోని చిత్తరువులపై అంతా ప్రశంసలు కురిపిస్తున్నారు. లాటిన్ అమెరికాలో అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో ఒకటైన ఎల్ ఆల్టో తాజాగా అవుట్డోర్ మ్యూజియంతో ప్రత్యేకతను సంతరించుకుంది. ప్రపంచ బ్యాంక్ ఆధ్వర్యంలో సాగిన కళాకారుల ప్రదర్శనపై దేశీయంగానే కాక అంతర్జాతీయంగానూ ఆసక్తి నెలకొంది.